కావాలి, యూరియా కావాలి, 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 యూరియా కావాలి, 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 తిరుణా పంచాయతీ దించాలి, తిరుణాపురం పంచాయతీకి కావాలి, తిరుణాపురం పంచాయతీ సచివాలయాన్ని దించాలి.
ఇవాళ వస్తే అటు రెండు వందల మంది మనుషులు ఉన్నారు, రెండు వందల కట్టలు కూడా లేవు. కట్టకు ఒక మా చాలా దాకా మేము వాటిని వెయిట్ చేసినా కూడా కట్ట దొరుకుద్దో లేదో నమ్మకం లేదు. మా చాలా దాకా ఉండిపోవాలంటే కొంతమందికి ఆరోగ్యాలు సరిలేవు. ఒకవేళ కట్ట వచ్చినా కూడా ఎన్ని ఆడికి పోవాలంటే ఆటో వాళ్ళకి యాభై రూపాయలు ఇవ్వాలి. అందువల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మా సచివాలయంలో దింపితే మేము ఒక రూపా
ఓటీపీలో కూడా ప్రాబ్లం ఉంది.
ఈ ఓటీపీలు చెప్పమంటారు, ఓటీపీలు కొంతమందికి రాలేదు, కొంతమందికి ఏలు ముద్రలు పడలేదు. ఇవన్నీ రవాణా ఖర్చులు మరీ ఎక్కువైపోతున్నాయి.
రవాణా ఖర్చులు ఎక్కువ అవుతుంది.
అందువల్ల మా సచివాలయాలు నింపితే మేము ఒక రోజు ఇదే చల్లుకొని అవసరమైనప్పుడు తీసుకుంటాము.
అవసరమైనప్పుడే తీసుకుంటున్నాము.
ఆడ ఉన్న స్టాఫ్ ఎవరిచ్చినా సరిపోద్ది, ఒకరున్నా సరిపోద్ది. ఆయన అడిగితే స్టాఫ్ లేరు, స్టాఫ్ లేరు అని ఎగ్గొడుతున్నారు.
మాది తిరుమలాపురం పంచాయతీ, గుడినెర గ్రామం. యూరియా కొరతగా ఉంది. వారం రోజుల నుంచి సెలవులో ఉండరు కాబట్టి పండగ సెలవులు. ఇప్పుడు ఈ రోజు వస్తే కూడా ఆడ తగినంత స్టాకు లేదు. ప్ర యూరియా కోసం రైతులేమో ఎక్కువ వచ్చుండ్రు. మనం సాయంత్రం దాకా ఉన్నా సరే ఈడ వస్తుంది అని నమ్మకము కూడా లేదు. వెయిట్ చేసిన తర్వాత యూరియా రాకపోయినా ఇబ్బందే. ఒకవేళ వచ్చినా సరే ఇక్కడి నుంచి తీసుకొని ఊరికి వెళ్ళాలంటే మేమే వేసుకోవాలి. రవాణా ఖర్చులకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలి. అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర వేసుకోవాలి. అదే మాకు సచివాలయంలో ఉంటే కావాల్సినప్పుడు తీసుకొని అక్కడి నుంచే చేలోకి వేసుకొని పోయి డైరెక్ట్గా మేము పొలంలో చల్లుకుంటాము. ఇక్కడి నుంచి తీసుకొని పోయి వేసుకొని చేయాలంటే చాలా భారంగా ఉంది. మాకు సచివాలయంకి కాబట్టినంత యూరియా ప్లస్ ఈ డిఏపి కానీ మిగతా ఇరవైకి ఇరవై మాకు సచివాలయంకి పంపించాల్సిందిగా కోరుచున్నాం.
నుంచి ఇరవైకి ఇరవై. అట్టే ఉండండి.